Namaste. Dear friends, it's my privilege to invite all of you for this episode of idioms. In today's episode, all these idioms are related to some vegetable names. How vegetables play a major role in indicating the beauty of Telugu language, nature of the persons, and some habits of the persons. What they should follow, what they should try to avoid those things. All these things are explained basing on telling some vegetable names. Please join with us and feel free to give any suggestion to the TaeTa Telugu channel by your comments. Thank you one and all. Namaste. ఈరోజు మనము మీ అందరి ప్రోత్సాహంతో, సౌభ్రాతృత్వంతో తేట తెలుగు ఛానల్లోని జాతీయాల విభాగంలోని 9వ ఎపిసోడ్లోకి ప్రవేశిస్తున్నాము. ఈనాటి మన ఎపిసోడ్లోని నాయకులు లేకపోతే హీరోస్ అని చెప్పాలంటే కూరలు. కూరలు మనకి ఏమి చెప్తున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జాతీయాలలో కథా వస్తువు మన వీళ్ళ శ్రీశ్రీ గారు అన్నారు అని అంటారు కదండి, అగ్గి పిల్ల, సబ్బు బిళ్ళ, కాకి పిల్ల, ఏది కూడా కవితకి అనర్హం కాదు, ప్రతిదీ కూడా కథా వస్తువే అని చెప్పారు. అదేవిధంగా గుర్రం జాషువా గారు కూడా మనకి మేఘ సందేశం కానీ హంస సందేశం కానీ విన్నాం, కానీ సాంప్రదాయ కవిత్వంలో, సాంప్రదాయ సాహిత్యంలో ఆయన ఒక గబ్బిలాన్ని రాయబారిగా పంపి కథానాయికగా చేసి ఎంతో హృదయంగా తన యొక్క ఆత్మ నివేదనని విన్నవించుకున్నారు. అదేవిధంగా మన తెలుగు సాహిత్యంలో ఇది కథా వస్తువు కాదు, దీనికి ప్రాముఖ్యత లేదు అని చెప్పేందుకు లేనట్టుగా మనం ఇప్పటి వరకు జాతీయాలు ఏ ఏ విధంగా ఉంటున్నాయి, వేటిని కథా వస్తువుగా తీసుకుంటున్నాయి, వేటికి ప్రాముఖ్యత ఇస్తున్నాయి, ఆ చిన్న మాట ఎంత అర్థాన్ని మనకి తెలియజేస్తోంది అనేది గమనిస్తూనే ఉన్నాము. ఈనాటి కథాంశంలో ఈనాటి జాతీయాలు కూరల యొక్క ప్రాధాన్యత, కూరలు ఏ విధంగా పెద్ద సందేశాన్ని ఇస్తున్నాయి అని తెలియజేస్తున్నాయి. ఈనాటి ఉపాధ్యాయులు మన కూరలు అవి ఇచ్చే, అవి నేర్పిస్తున్న పాఠము మన జీవితానికి గుణపాఠము కావాలి. మనము అది వింటూ అలాంటి పొరపాట్లు మనము చేయకుండా ఉండాలి అని అనుకుంటూ, మీరందరూ చేస్తారని కాదండి, నాలాంటి వాళ్ళు చేయకుండా ఉండాలని ఆశిస్తూ ఈనాటి ఎపిసోడ్లోకి ప్రవేశిద్దాము. ఎప్పటిలాగానే ఈసారి కూడా 10 జాతీయాలను మనం తీసుకున్నాము. వాటిని ఇంకా ఇంకా విడమర్చి చెప్తే సామెత అవ్వచ్చు అని కూడా అంటున్నారు. మీకు తెలియనిది కాదు. జాతీయంలో 2 పదాలు ఉంటాయి, క్లుప్తంగా ఉంటుంది. అది దాన్ని చదివితే మనకి సంపూర్ణ అర్థం లభించదు. దానికి ముందర కానీ వెనక కానీ మరికొన్ని చేరిస్తే కానీ మనం దాన్ని ఆస్వాదించలేము. కానీ సామెత విషయం అలా కాదు. అది చాలా వరకు కొంతమంది సంపూర్ణమైన అర్థాన్ని ఇస్తుంది. అది అనుభవాల నుంచి వచ్చినది, చాలా పెద్ద అనుభవాల నుంచి వచ్చిన చిన్న వాక్యము అని అంటారు. సామెతని మనం వాక్యంగా పరిగణిస్తున్నాము. జాతీయాలని 2 పద సమ్మేళనంగా, 2 పదముల కలయికగా భావిస్తున్నాము. ఈనాటి మన జాతీయాలలో మనతో పాటు వచ్చి ముచ్చటించబోతున్న కూరలు ఏమిటో, అవి ఏమి చెప్పబోతున్నాయో చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, రండి. ఇక్కడ 10 తీసుకున్నాం కదండి. ఒకటి గుమ్మడికాయల దొంగ. గుమ్మడికాయల దొంగ అని తీసుకున్నంత వరకు అది జాతీయమే. గుమ్మడికాయల దొంగ భుజాలు తడుముకున్నాడు అని చెప్పామనుకోండి, అది సామెతగా అవుతుంది. పూర్తి వాక్యాన్ని ఇస్తున్నాము. ఏ దొంగతనం చేసినా ఇక్కడ గుమ్మడికాయ దొంగతనం చేశాడు, గుమ్మడికాయ భుజం మీద పెట్టుకుని వెళ్ళాడు, వాళ్ళ ఇంట్లో గుమ్మడికాయలు పోతున్నాయి. ఒక ఆసామి అనుకోండి, ఒక జమీందారు అనుకోండి, ఒక తెలివైన వ్యక్తి అనుకోండి, ఆయన మొన్నాడు వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళందరి మీద, వీళ్ళు ఎవరో గుమ్మడికాయలు కోసుకు వెళ్ళిపోతున్నారు, వీళ్ళని నేను పట్టుకోవాలి అని ఒక నిశ్చయించుకుని వాళ్ళందరినీ పిలిచి, ఇట్లా మా ఇంట్లో గుమ్మడికాయలు పోతున్నాయి, ఎవరు పోతున్నారో నేను గ్రహించగలను సుమా అంటాడు. అనంగానే మిగతా వాళ్ళందరూ ఇలా నిలబడతారు నిశ్చలంగా. ఎవరైతే గుమ్మడికాయలను తీసుకుపోతున్నాడో అతను భుజం మీద చెయ్యి వేసుకుంటాడు. ప్రతిసారి ఈ భుజం మీద గుమ్మడికాయలు పెట్టుకుని వెళ్తున్నాడు. అదే అలవాటికి నా భుజం మీద ఇప్పుడు ఏమైనా గుమ్మడికాయ ఉందా, ఈయన చూశాడా, చూసి చెప్తున్నాడా అని ఒక్కసారి భుజాన్ని తడుముకుంటాడు. ఎప్పుడైతే భుజాన్ని తడుముకున్నాడో ఇతనే గుమ్మడికాయలు తీశాడు అని నిర్ధారించేస్తారు. ఇదే మనం చాలా కథలు వింటూ ఉంటాం. తెనాలి రామలింగడిలో, ఇంకో చమత్కారంలో అందరికీ ఒక కర్రలిచ్చి, ఇది ఎవరైతే దొంగతనం చేస్తారో వాళ్ళ కర్ర ఈ పొడుగు ఇంతకంటే తగ్గిపోతుంది అని చెప్తారు.
మిగతా వాళ్ళందరూ వాళ్ళ కర్రల్ని, ఎందుకంటే వాళ్ళు ఏం తప్పు చేయలేదు, వాళ్ళ కర్ర మారుతుందేమో అనే భయం కూడా వాళ్ళకి లేదు. అందుకు వాళ్ళు ఏం చేస్తారు, ఆ కర్రల్ని యథాతథంగా తెస్తారు. ఎవరైతే దొంగతనం చేస్తారో, అమ్మో ఇప్పుడు నేను దొంగతనం చేస్తున్నానని ఇది కాస్త మారిపోతుందేమో, దీన్ని జాగ్రత్త చెయ్యాలి, దీని పొడుగుని, ఇది పొట్టిగా అవుతుందన్నాడు కదా ఆయన అని కావాలనే దాన్ని కత్తిరించేసి పొట్టిగా చేసుకుని వెళ్తారు. ఎవరి కర్ర అయితే పొట్టిగా ఉంటుందో వాడే దొంగ అని నిర్ధారిస్తారు. ఇది మనం ఎప్పుడూ తెలుసుకుంటున్న విషయమే. ఉపాయంతో దొంగల్ని పట్టుకోవటం. దొంగలనే కాదు, ఏ సమస్య వచ్చినా దాన్ని ఉపాయంతో పరిష్కరిస్తున్నప్పుడు కొంతమందికి పాపం దొరికిపోయే స్వభావం ఉంటుంది, భయపడతారు. అందుకని వాళ్ళకి వాళ్ళే సూచనలు ఇస్తారు. ఏదో ఒక దీనివల్ల ఏదో ఒక పనిని చేసేసి వాళ్ళకి వాళ్ళే పట్టుబడిపోతారు. అది గుమ్మడికాయల దొంగ. మన గుమ్మడికాయ ఏ విధంగా దొంగల్ని పట్టిస్తుందో చూశారు కదా. రెండవది సొరకాయ కోతలు. సొరకాయతో కోతలుట అంటే లేత సొరకాయ ఏమవుతుందంటే ఇట్లా ఇట్లా కష్టపడుకుంటానే టక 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 టక, మనం ఎలా చెప్తే అలా టక టక, మన పెద్ద ముక్క, చిన్న ముక్క, రౌండ్ ముక్క, పొడుగు ముక్క ఏదన్నా కూడా అది మనం చెప్పినట్లు ఉంటుంది. ఈ గొప్పలు చెప్పుకునే కోతల రాయిళ్ళు వాళ్ళదేముందండి, మాటకే కదా వాళ్ళు చెప్పుకునేది. అందుకని ఏదంటే అది మేము అది చేసేసాం, ఇది చేసేసాం, మాకు అప్పుడు ఆ బహుమతి వచ్చింది, లేకపోతే మాకు సత్కారం వచ్చింది, లేకపోతే మాకు ఇంకొకటి వచ్చింది అని చెప్తూనే ఉంటారు. వాళ్ళని చూసి కొయ్ కొయ్ సొరకాయ కోతలు కొయ్ కొయ్ అంటూ ఉంటారు. అంటే నిజం కాకుండా గొప్ప చెప్పి ఒక గొప్ప జీవితాన్ని వాళ్ళకి వాళ్ళు చిత్రించుకుని మాటలతో ఉండేవాళ్ళు. అందుకే మాటలు కోటలు దాటుతాయి అని కూడా ఒక సామెత మనం వింటూ ఉంటాము. చెయ్యి మాత్రం గడప దాటదు, కాలు మాత్రం గడప దాటదు. అంటే పని చేయరు కానీ మాటలు ఎక్కువ చెబుతూ ఉంటారు. ఇందులో ఈ సొరకాయ ప్రధాన పాత్రగా ఒక మనిషికి గొప్పలు చెప్పుకునే స్వభావాన్ని తెలియజేస్తుంది. గుమ్మడికాయ దొంగతనం కానీ తప్పు కానీ చేసి దొరికిపోయే స్వభావాన్ని తెలియజేస్తుంటే, సొరకాయ ఏ విధంగా మనిషి ఉన్నదానికంటే ఎక్కువగా ఊహించుకుంటూ అందరిలో అందరూ తనని ఆ విధంగా గుర్తించాలి అనే తపనతో గొప్పలు చెప్పుకుంటూ ఉంటారో వాళ్ళని తెలియజేస్తుంది. మూడవది కందకు లేని దురద. ఇది జాతీయంగా తీసుకుంటే రెండే పదాలు, మొత్తం సామెతగా తీసుకున్నాము, ఇంకా ఎక్కువగా తీసుకున్నాము, ఇంకా సహాయానికి మరికొన్ని పదాలని తీసుకున్నాము అనుకుంటే కందకు లేని దురద కత్తిపీటకు ఉన్నట్లు.
కంద బాధపడాలి, అయ్యో నన్ను అంత ముక్కలు ముక్కలు చేసేస్తున్నారు, వండేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు అని. కానీ కంద ఏమీ చేయలేక ఉంది. కానీ కత్తిపీట అది అన్నీ సమానంగానే, దానికి ఏ కూర అయినా ఏది అయినా. కానీ అది కాదు, అది ఎక్కువ ప్రధాన పాత్ర వహిస్తూ ఉంటుంది. తనకు కాని విషయాలలో, అనవసరమైన విషయాలలో, ఉపయోగం లేని విషయాలలో ఎక్కువ చొరబడి ఏదో ఒకటి చేసేదాన్ని అసలు నీకెందుకయ్యా, ఈ విషయంలో నీకేం సంబంధం, నువ్వేం చేశావు, ప్రత్యక్షంగా ఏమైనా చేశావా, పరోక్షంగా వాళ్ళకి చెప్పావా, ఏమీ చేయనప్పుడు నువ్వు ఎందుకు ముందుకు వచ్చి వాళ్ళ బదులు వాళ్ళ తరఫున ఈ విధంగా మాట్లాడుతున్నావు? అనవసర జోక్యం అనే ఒక స్వభావాన్ని ఈ కంద చక్కగా నాకు లేని దురద నీకెందుకమ్మా అన్నట్టుగా కందకు లేని దురద కత్తిపీటకు ఉన్నట్లు అని చెప్తోంది. తర్వాత వాక్యంలో తర్వాత జాతీయం వంగతోట బావ. ఇది కూడా మనం వింటూనే ఉంటాం. ఎక్కడన్నా బావ కానీ అంటే మనం మనం ఒకటే కదా, మనం మనం చుట్టాలం కదా, మనం మనం బంధువులం కదా, మన మధ్యలో ఈ ఇచ్చిపుచ్చుకోవటాలు ఎందుకు అని వంగతోట ఉన్న ఒక ఆయన దగ్గరికి వాళ్ళ మరదలు వెళ్ళి, బాబా ఈరోజు మా ఇంట్లో కూరలు ఏవీ లేవు, మేము కూర చేసుకోవాలి, నీ వంగ తోటలో పుష్కలంగా వంకాయలు ఉన్నాయి కాబట్టి నేను ఇన్ని వంకాయలు తీసుకుని వెళ్ళి వంట చేసుకుంటాము, మనలో మనకి డబ్బులు ఇవ్వడం ఎందుకు, మీ కూరలు తీసుకెళ్ళి నేను వాడుకుంటాను. దీన్ని ఒక విధంగా చెప్తే పరాన్న భుక్తులు, వేరే వాళ్ళు ఇచ్చే దాని మీద తిని సంతోషించే స్వభావం కలవాళ్ళు. దానికి వాళ్ళు దేన్ని ఉపయోగించుకుంటున్నారు? ఒక బంధుత్వాన్ని, ఒక వరుసని, చుట్టరికపు వరుసను ఉపయోగించుకుని లబ్ధి పొందాలి అనుకునే వాళ్ళకి అవకాశం ఇయ్యని వాళ్ళని వంగ తోటకాడ బావ కాదు, ఎక్కడైనా బావే. కానీ వస్తువులు తీసుకున్నప్పుడు దానికి మూల్యం చెల్లించాల్సిందే అని నిష్కర్షగా నిక్కచ్చగా చెప్పే వాళ్ళని వంగ తోటకాడ బావ అని అంటారు. తర్వాత ఇది ముదురు బెండకాయ. దీన్ని మాత్రం నన్ను అందరూ మన్నించాలండి. ఇది చాలా రోజుల నుంచి వస్తున్న నానుడి, అదే పలుకుబడి. ఏంటంటే బెండకాయ ముదిరిన బ్రహ్మచారి ముదిరిన వ్యర్థం.
అంటారు. అలా ఎందుకంటారో కూడా తెలియదు. అంటే ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి అని కూడా అంటూ ఉంటారు. అదే విధంగా బెండకాయలు కనుక తీసుకునేటప్పుడు చాలా మంది ఆ తొడిమెని టికు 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 అంటూ ఉంటారు. అది బెండకాయ యొక్క నాణ్యతను మనకి తెలియజేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే బెండకాయ లేతగా ఉంటుందో దాని రుచి, దాని పోషక విలువలు అన్నీ కూడా ఉంటాయి. ముదురు బెండకాయలు ఏదో ఆ పులుసులో వేసాము, ఇంకో దాంట్లో వేసాము అంటారు, కానీ అది అంత తినడానికి కూడా సౌకర్యంగా ఉండదు. అంత పీచు అదంతా పళ్ళల్లో దూరి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఏ విధంగా ముదురు బెండకాయ పాకానికి, వంట చేయటానికి, తినటానికి సహకరించదో, వయసు మీరిన తర్వాత సంసార బాధ్యతలను నెరవేర్చుకోవాలంటే కష్టమవుతుంది. కాబట్టి గృహస్థాశ్రమంలోకి ప్రవేశించాల్సిన తరుణంలోనే కొంచెం అటు ఇటు అయినా సరే కానీ మరి చాలా రోజులైపోతే ఆ బాధ్యతలను నిర్వహించడం చాలా కష్టమవుతుంది అని చెప్పేదానికి ముదురు బెండకాయ. వాళ్ళకి ఇస్తారా? వాళ్ళ అబ్బాయికి మీ అమ్మాయిని ఇద్దాం అనుకుంటున్నది, వాడు ఒక ముదురు బెండకాయ అంటారు. అంటే ఒక వరుడిలో ఉండే అర్హతకి ఒక చిన్న మచ్చ, దాన్ని ఉత్సాహపరచరు, మద్దతు ఇవ్వరు. అతని వయసు ముదిరిపోయింది అని చెబుతూ ఉంటారు. అందుకు బెండకాయ ఏ మన జీవితంలో ఏ ఆశ్రమంలో ఎన్ని రోజులు ఉండాలి, ఏ విధంగా ఉండాలి, దానివల్ల వచ్చే కరెక్ట్ అయిన మన సమర్థత ఎలా ఉంటుంది అనే విషయాలను తెలియజేయడానికి బెండకాయ గురువు గారైపోయి జీవిత సత్యాలని చెప్పి, ఓపిక ఉండదు, బాధ్యతలు, చిన్న చిన్న పిల్లలు ఎప్పుడు పెంచుతారు వాళ్ళని, ఎప్పుడు వాళ్ళకి చదువులు చెప్తారు, ఎప్పుడు వాళ్ళని సరైన మార్గంలో పెట్టగలుగుతారు. కాబట్టి తగిన వయసులో వివాహం చేసుకోవాలి, గృహస్థాశ్రమం స్వీకరించాలి అని చెప్పడానికి ఈ బెండకాయ ముదురైతే పనికిరాదు. దానితో వండుకున్న వంటకం కూడా రుచికరంగా ఉండదు, తినాలనిపించదు, పోషకత్వాలను కూడా సరిగ్గా ఇవ్వలేదు. తినలేనప్పుడు పోషకత్వం ఎక్కడి నుంచి వస్తుందండి? ఇదే విధంగా తర్వాతది నేతి బీరకాయ. ఇది కూడా ఊరికే పేరుకు మాత్రమే ఉంటుంది. నేతి బీరకాయలో నెయ్యి ఉంటుందా అండి? మన వాళ్ళు ఎన్నో జోక్స్ వేసి కూడా చెప్తూ ఉంటారు. మైసూరు పాకులో మైసూరు ఉండదు, ఇంకో దాంట్లో ఇంకోటి ఉండదు, గుంటూరు కారంలో గుంటూరు ఉండదు. ఇవన్నీ పేరుకు మాత్రమే. అవి ప్రసిద్ధి చెందినవి.
కానీ ఈ నేతి బీరకాయ అనేది ఒక బీరపాదు యొక్క జాతిదే, కానీ లోపలంతా పీచు పీచుగా పీచు పీచుగా ఉంటుంది. కాబట్టి నేతి బీరకాయలు నెయ్యి ఉండటం ఎంత సత్యమో, మూర్ఖుడు మనం చెప్పిన మాట వింటాడు అనుకోవటం కూడా అంతే సత్యం. కాని పని, నేతి బీరకాయలో నెయ్యి ఉండదు అని చెప్పడానికి, అంటే అన్నీ మనం అనుకున్నట్టుగా, మనం చూస్తున్నట్టుగా, మనకు కనిపిస్తున్నట్టుగా, దీన్ని ఇంగ్లీష్లో చెప్తారు కదండి, అపియరెన్సెస్ are deceptive. చూడద్దు. కొందరు దాన్ని పాజిటివ్గా చెప్పేవాళ్ళు ఏం చెప్తారు, face is the index of man అంటారు. అట్లాగనే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ నేతి బీరకాయ మాత్రం అలా కాదు సుమా, అది చూడటానికి అలా ఉంటుంది కానీ మనకి దానిలో నెయ్యి ఉండదు. అంటే అందులో మనం కావాల్సి అనుకున్నది ఉండదు, మనం ఆ పేరుని బట్టి ఊహించుకుంటున్నది ఉండదు. దాని తర్వాత వచ్చేది తోటకూర నాడే. ఇది చాలా మంది చిన్నప్పుడు, మేము కూడా చిన్నప్పుడు నేర్చుకున్నాము. ఎంతో మంది నాటకాలు, ఏకాంకికలు ఎన్నో వేశారు. అంటే చిన్న పిల్లప్పుడు బాల్యం నుంచే వాళ్ళకి మంచి బుద్ధులు నేర్పించాలి, మంచి ప్రవర్తన అలవాటు చెయ్యాలి. వాళ్ళకి ఏదైనా ఒక చెడు అలవాటు కనుక అయితే దాన్ని చూసి దాన్ని అప్పుడే తొలగించే ప్రయత్నం చెయ్యాలి. లేకపోతే ఆ అలవాటు యొక్క, ఆ వ్యసనము యొక్క పర్యవసానము చాలా బాధాకరంగా ఉంటుంది. అప్పుడు మేం నేర్చుకున్నప్పుడు చెన్నడు చెన్నడు అని ఒక పాత్రని పెట్టి, ఒక పిల్లవాడిని పెట్టి, వాళ్ళు పక్క వాళ్ళ ఇంట్లోంచి రోజు ఒకరోజు తోటకూర, ఒకరోజు ఈ కూర అన్ని కోసేసుకుని తెచ్చి, అమ్మ ఇదిగో తెచ్చాను వంట చేసుకో అంటే ఆ తల్లి మురిసిపోయి, నా తండ్రి నా తండ్రి ఎంత బాగా తెచ్చావు, కూరలు కొనుక్కోక్కర్లేదు వండుకుంటున్నాము అని ఆ పక్క వాళ్ళ సొమ్ముని దొంగిలించి తెచ్చే అలవాటుని తెలియకుండానే ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే నివారించదు ఆవిడ, ఆవిడ తటస్థంగా ఉంటుంది. చెయ్యమని చెప్పదు, చెయ్యొద్దని చెప్పదు. కానీ చేస్తుంటే మాత్రం మాట్లాడకుండా ఊరుకుని దాన్ని వాడుకుంటూ ఉంటుంది. వాడు ఏం చేస్తాడు, పిల్లవాడు పెరిగి పెరిగి ఈ తోటకూర దొంగతనాలు ఏం చేస్తాం, ఎన్నాళ్ళు చేస్తాం, మనం కూడా కొంచెం డెవలప్ అవ్వాలి కదా అనేసి వేరే దొంగతనాలు చేయటం మొదలు పెడతాడు. ఆ దొంగతనాల తారాస్థాయికి వెళ్ళిపోయి అతని కారాగార శిక్ష పడి మరణశిక్ష కూడా పడే స్థితికి వస్తుంది. అప్పుడు ఆ తల్లి వచ్చి పాపం బాధపడుతుంది, అయ్యో కొడుకా నువ్వెంత అమాయకుడివి, నీకేమీ తెలియదు అంటే ఆ కొడుకు ఒకటే చెప్తాడు, అమ్మా నేను ఎప్పుడైతే పక్క వాళ్ళ ఇంట్లోంచి తోటకూర తీసుకుని వచ్చానో అప్పుడే నువ్వు ఇది తప్పు నాయనా, మన సొమ్ము కాదు ఇది, పరుల సొమ్ము కోసం ఆశపడకూడదు అని చెప్పి ఉంటే నేను అప్పుడు ఆ కొన్నాళ్ళు అయిన తర్వాత ఆ అలవాటుని మానేసి నేను కూడా ఎటువంటి దొంగతనాలు చెయ్యకుండా నా జీవితాన్ని ఇంకొక విధంగా ధర్మంగా ఉండేవాణ్ణేమో. అప్పుడు ఇలాంటివి రాకపోయేవి. అమ్మా నువ్వు అప్పుడు చెప్పుంటే ఎంత బాగుండేదమ్మా, ఇప్పుడు ఇంత బాధపడుతున్నావు కానీ అని అంటారు. ఇదే విధంగా పరాయి వాళ్ళ సొమ్ము మీద ఇంకొక రకమైన ఇది కూడా ఉంది. అది ఏంటంటే పొరుగింటి పుల్లకూర. పక్క వాళ్ళ ఇంట్లో చాలా మంది ఏమని అనుకుంటారంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఆ గోంగూరని తెచ్చుకుని ఆకుకూరని తెచ్చుకుని వీళ్ళు వండుకొని తింటూ ఉంటారు. వీళ్ళు కొనుక్కోరు, వీళ్ళ ఇంట్లో పండింది కూడా, వీళ్ళ ఇంట్లో వీళ్ళు చేసుకున్నది కూడా తోటమాలులాగా మారి పెంచుకున్నది కూడా కాదు, కానీ తింటారు. కానీ ఇంకొక వర్గం వాళ్ళు ఏమంటారంటే పుల్లకూర అంటే గోంగూర మాత్రమే కాదు, చాలా మంది ఇళ్లలో మనం చూస్తూ ఉంటాం జామకాయలు, మామిడికాయలు, కొబ్బరి బొండాలు, అరటి పళ్ళు ఇవన్నీ వస్తూ ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ఇంత పెద్ద కర్రకి ఒక చిన్న హుక్కు కుక్కెం లాంటిది పెట్టి ఈ కర్రకి పెట్టి దాంట్లో గప్చిప్గా దానిమ్మ పళ్ళు ఏ వచ్చినా సరే ఆ వాళ్ళు చూడనప్పుడు మెల్లిగా గోడ మించి లేకపోతే ఆ పక్కన సందులోంచి వెళ్ళిపోయి ఆ కర్రని ఆ కుక్కాన్ని దానికి తగిలిచ్చి ఇలా తెంపేసుకుంటారు. పుల్ల సహాయంతో కూరలు పళ్ళు అన్ని తెంపేసుకుని వీళ్ళు తింటారు. అది వీళ్ళకి చాలా సంతోషం, ఎంత రుచిగా ఉన్నాయో, ఎంత ఫ్రీగా వచ్చేస్తాయి కదండి అని అనేది పొరుగింటి పుల్లకూర. ఈ తోటకూర నాడే చెప్పడం పరాన్న భుక్తత్వమే, కానీ దొంగతనంతోనే కూడినది. పొరుగింటి పుల్లకూర కూడా అలాంటిదే. కాకపోతే వాళ్ళు ఆ కూరలతో మాత్రమే ఆగిపోతారు. ఆ చెట్టు పళ్ళు, ఆ చెట్టు కాయలు, ఆ చెట్టు పువ్వులు ఏవో ఒకటి పుల్లతో ఏవో ఒకటి తీసేసుకుని అంతవరకే. దాన్ని మించి వాళ్ళు వేరే స్థాయికి వెళ్ళి దొంగతనాలు చెయ్యరు. అది ఒక్కటే వ్యత్యాసం. కానీ రెండూ కూడా ఎదుటివారి సొమ్ము మీద ఆశపడటమే. అది చెయ్యవద్దు అంటే చూడండి, ఇవన్నీ కూరలే. కానీ ఈ కూరలు మనకి ఏం చెప్తున్నాయి? మానవ స్వభావాన్ని తెలియజేస్తున్నాయి. ప్రతి కూర ఒక్కొక్క స్వభావాన్ని తెలియజేస్తుంది. గుమ్మడికాయ దొంగతనాలు చెయ్యొద్దు. మొదటిది చెయ్యొద్దు. చేసిన వాళ్ళు నిన్ను పట్టుకునేట్టు నీకు నువ్వే వాళ్ళకి అన్ని ఇచ్చేయద్దు నీ ప్రవర్తనతో వీటితో, చూసావా వాడు ఎలా అయిపోయాడో అని చెప్తోంది. సొరకాయ ఏం చెప్తుంది? నువ్వు ఆడంబరాలకి వెళ్ళొద్దు అని చెప్తోంది. మూడోదైన కంద ఏం చెప్తోంది? మన పని కాని దాని జోలికి కూడా వెళ్ళవద్దు. అదే విధంగా వంగ తోట అది కూడా పరాన్నభుక్తత్వమే అండి. వాడు కష్టపడి పండించుకుని ఎండనక వాననక గాలనక వాతావరణాలన్నింటినీ ఓర్చుకుని ఎరువులేసి కష్టపడి దాన్ని చూసి పండించుకుంటే మనం వెళ్ళిపోయి తెచ్చేసుకుంటాం అనేది ఏంటండి, తప్పు కదండి అది. అందుకని అలా ఉండద్దు. అందుకని అలా ఉండకూడదు అంటే ఆ తోటమాలి చాలా నిక్కచ్చిగా ఉండాలి, మొహమాటం లేకుండా ఉండాలి. మనం ఏదైనా ఒకటి ఇచ్చినప్పుడు మన ఇద్దరి మధ్య మొహమాటాలు ఉండద్దు అనే మంచి స్వభావాన్ని తెలియజేస్తుంది. ఆ తర్వాత వచ్చే ముదురు బెండకాయ కూడా ప్రతి మనిషి ఏ వయసులో ఏ ధర్మాన్ని పాటించాలి, ఎలా ఉండాలి, దానికి ఎవరి సలహాని తీసుకోవాలి, ఎవరి సంప్రదింపులు, ఎవరి అండలో ఉండాలి అనేవి కూడా మనకి తెలియజేస్తుంది. ఆ తర్వాత నేతి బీరకాయ కూడా ప్రతిదీ చూసి మనకు అదే పద్యం కూడా ఉంది కదండి, మేడి పండు చూడ మేలిమై ఉండును, పొట్ట విచ్చి చూడ పురుగులుండు. అది ఇంకా వేరే అర్థాన్ని కూడా ఇస్తుంది. ఇక్కడ నేతి బీరకాయ అలాంటిది కాదు, కానీ మనం ఆ పదాన్ని బట్టి ఊహించుకున్న పదార్థం మాత్రం అందులో ఉండదు. ఆ తర్వాత అది తోటకూర నాటే చిన్నప్పుడే నిప్పింగ్ ఇన్ the bud, మొగ్గలోనే తుంచి వేయాలి. ఏదైనా చెడు వ్యసనాలు కానీ, చెడు అలవాట్లు కానీ, చెడు దారిలో వెళ్తున్నారని కానీ గమనిస్తే తల్లిదండ్రుల బాధ్యత ఏంటంటే అది సరి అయిన దారి కాదు, నువ్వు అలా చెయ్యవద్దు, నువ్వు అలా చేస్తే నేను నిన్ను ఒప్పుకోను అని తప్పొప్పుల్ని వివరించగలగాలి, తెలియజేయగలగాలి. వాళ్ళు అర్థం చేసుకునేట్టుగా చేయగలగటము తల్లిదండ్రుల పెద్దల కర్తవ్యము అని చెప్తోంది. దానివల్ల ఎన్నో అవాంతరాలు జరగవండి. ఈ దేశద్రోహాలు కానీ, ఇంతమంది ఖైదీలు ఎందుకు వస్తున్నారు? చిన్నప్పటి నుంచి వాళ్ళ అవసరాలకి చూసి చూడనట్టుగా ఉండటం కానీ, లేకపోతే వాళ్ళ కోతల రాయిళ్ళై పెద్ద పెద్ద ఊహల్లో ఉండటం వల్ల కానీ, వాటిని ఎదుర్కోవటానికి అక్రమ మార్గాల్లో వెళ్ళటం వల్ల కానీ, దొరికితే దొంగ, దొరకపోతే దొర, దొరికినప్పుడు వాళ్ళకు వచ్చే ఇబ్బందులు ఏంటి అనేది మనకి స్పష్టంగా తెలియజేస్తున్నాయండి ఈ కూరలు. అసలు తలుచుకుంటే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఔరా, ఎంత చక్కటిది ఈ తెలుగు భాష.
నమో నమః. దాని తర్వాత ఉన్నది కూరలో కరివేపాకు. ఇది కూడా చాలా చాలా మనం వింటూ ఉంటాం. చాలా మంది ఏం చేస్తారంటే వాళ్ళ అవసరాలకి మాత్రమే, ఆ పని అయ్యేంత వరకు మాత్రమే నువ్వు ఇంద్రుడివి, నువ్వు చంద్రుడివి, నువ్వు పెద్ద మహానుభావుడివి అని వారితో పని చేయించుకుని, ఆ పని అయిపోయిన తర్వాత చెల్ బై చెల్, నువ్వేంటో నేనేంటో, సారీ అలా అనకూడదు అంటే పట్టించుకోరు. ఇంకా అవసరం లేదు నీతో మాకు. కూరలో వేసుకుంటాం, సువాసన రావాలని కరివేపాకుని వేసుకుంటాం, పైగా కబుర్లు కూడా చెప్తాం, పోషక విలువలు చాలా ఉంటాయి అందులో అని. అయ్యో ఇవాళ కరివేపాకు తక్కువ అయిందండి, కొంచెం రుచి తక్కువ ఉంది అని కూడా అనుకుంటాం. కానీ తినేటప్పుడు దాన్ని తీసేసి పక్కన వేసేస్తాం. నీకు అది ఎంత అవసరమో దాన్ని ఆ కూరలో దాని సువాసన్ని, దాని పోషకత్వాన్ని అందించే వరకే ఉపయోగించుకుని అది అయిపోయిన తర్వాత దాన్ని పక్కకి తీసివేస్తూ ఉంటాం. ఏ విధంగా కూరలో కరివేపాకుని మనం ఉపయోగిస్తూ, మనం అంటే మనం కాదండి, చాలా మంది దాన్ని పూర్తిగా తిని సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందే వాళ్ళు కూడా ఉన్నారు, వేరే వాళ్ళకి చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ విధంగా కూరలో కరివేపాకు అనేది మనకి కొంతమందిని వాళ్ళ స్వభావాన్ని అవసరాలకి ఉపయోగించుకుని తర్వాత వదిలేసే వాళ్ళని చెబుతోంది. చివరికి పండిన దోసకాయ, దీన్ని మన వేదంలో, ఈ రుద్రంలో అంటే కొన్ని సాంప్రదాయాల్లో ఉర్వారుకమివ బంధనాత్. దోసకాయ పండిన తర్వాత ఆ తీగని కానీ ఆ తొడిమెని కానీ ఏమీ తెచ్చుకోకుండా అది ఊడి పక్కకి వచ్చేస్తుంది. అయ్యో ఇప్పటి వరకు ఈ తీగతోనే ఉన్నానే, ఈ తొడిమెతో పట్టుకునే నేను పెద్దగా అయ్యానే, దీనివల్లే నేను ఇంత పొందానే, దీన్ని వదిలిపెట్టి నేను ఎలా వెళ్ళాలి అని బాధపడదు. అదేవిధంగా ప్రతి వ్యక్తి కూడా తన బాధ్యత అయిపోయింది, తనది ఇది అయిపోయింది అన్నప్పుడు నిశ్చలంగా మోహం అనేది లేకుండా బంధనాలను విడుచుకోగలగటం అనేది మహోన్నత్వం. ఈ విధంగా ప్రతి వ్యక్తిలో ఉండే రకరకాల వాటిని చెబుతూ ఈనాటి మన ఎపిసోడు కూరగాయలు ఏ విధంగా సంకేతంగా నిలిచి మనకు చెబుతున్నాయో తెలియజేశాయి. నేను ఇప్పటికీ ఈ ఎపిసోడ్ ముగిస్తానండి, చాలా పెద్దదైంది. ఇంక నుంచి నిజంగా ఖచ్చితంగా తక్కువ నిడివి గల ఎపిసోడ్లు తయారు చేయడానికి గట్టి పూనిక వహిస్తాను. నమస్తే. జై తెలుగు తల్లి.